అసలు చాలా క్యాప్టివేటింగ్ అనిపిస్తుందండి. మీరు చెప్తుంటే కూడా I just cannot wait to watch the movie. So ఇటువంటి ఇలా మూవీ తీయటానికి మీరు ప్రొడక్షన్ టైమ్‌లో ఎలాంటి ఛాలెంజెస్ ఎదుర్కోవాల్సొచ్చింది?
Yeah! Yeah!
లైక్ పార్ట్నర్స్‌తో కానీ, లేకపోతే బడ్జెట్ విషయంలో కానీ, స్కెడ్యూల్స్‌లో కానీ.
స్కెడ్యూల్స్ అన్నీ బానే ఎళ్ళిపోయినాయండి. కొన్ని ఇప్పుడు ఆహ్, ఆహ్, యాక్టర్స్ అవైలబిలిటీ కావచ్చు, వాళ్ళు వేరే సినిమాలలో బిజీ అవ్వటము, వాళ్ళ కోసం వెయిట్ చేయటము, ఇట్లాంటివి కొన్ని జరిగినాయి. ఏ సినిమా అయినా ఎలా జరుగుతుందో, ఇప్పుడు మనం పర్ఫెక్ట్‌గా ప్లాన్ చేసినా గానీ అప్స్ అండ్ డౌన్స్, ఇప్పుడు బడ్జెట్ అటు ఇటు అవ్వటము, లేకపోతే మనము ఈ దీన్ని సెట్ చేసుకోవడానికి పార్ట్నర్స్‌ని యాడ్ చేసుకోవటము, కామన్‌గా ఇండస్ట్రీలో జరిగే నార్మ్స్ ఇవి. అంటే మేము డిఫరెంట్ కాదు. It's same way. ఒక ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు, ఈ ప్రాజెక్ట్ ఆహ్, ఇనిషియేట్ చేసినప్పుడు ఆహ్, మేము ఒక థాట్ ప్రాసెస్‌లో సీరియస్ నోట్‌లో చెప్పాలి అనుకున్నాము. తర్వాత ఇప్పుడు థియేటర్ వర్సెస్ ఓటీటీ, అప్పుడు ఓటీటీ వరల్డ్ చాలా ఎక్కువ ఉండింది. ఓటీటీ డిమాండ్ చాలా ఎక్కువ ఉండింది. ఆహ్, ఒక డైలమాలో ఆహ్, we started as a you know ఆహ్, movie, I mean theatrical movie. But then again ఆహ్, అప్పుడు థియేటర్‌కి జనాలు వస్తారా? రారా? ఇట్లాంటి ఆలోచనలు ఒక ప్రొడ్యూసర్‌గా చాలా ఆహ్, మార్కెట్‌లో జరుగుతున్న ఆలోచనలన్నీ నడుస్తా ఉన్నాయి. బట్ మేము ఫైనల్‌గా అనుకునేది ఏంటంటే ఒక క్వాలిటీ మూవీ తీయాలి. ఒక message oriented plus family entertainer at the same time. ఇప్పుడు ఈ అరిషడ్ వర్గాలు అనేవి వా- జీవితంలో ప్రతి మనిషికి ఎంత ఇంపార్టెంట్ అనేది కమ్యూనికేట్ చేయాలి. ఎలా కమ్యూనికేట్ చేయాలి? ఒక సీరియస్గా, ఒక డ్రామాగా కమ్యూనికేట్ చేస్తే అది జనాలకి వెళ్ళదు. సో ఒక ఎంటర్టైన్మెంట్ వేలో, లైటర్ వేలో ఎలా చేయొచ్చు అనేది ఆ డైరెక్ట్ డైరెక్టర్ ఈ చతుర్విత్ర అనే క్యారెక్టర్స్ని డిజైన్ చేసుకుని, ఒక కామెడీ యాడ్ చేసుకుంటూ వెళ్ళి, ఆ సస్పెన్స్ని, ఆ క్యూరియాసిటీని, ఆ థ్రిల్లర్, అంటే స్పిరిచువల్ యాంథాలజీ థ్రిల్లర్ అండి ఇది. ఆ థ్రిల్లర్ని క్యారీ చేశాడు త్రూ అవుట్ మూవీ. మీటర్ ఎక్కడా పడిపోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ మీటర్ అట్లానే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎక్కడ మీకు బోర్ కొట్టదు. ఎందుకంటే మేము తీసుకున్న ఆర్టిస్టులు కావచ్చు, అందరూ పైసా వసూలు పర్ఫార్మెన్స్ ఇచ్చే వెటరన్స్, వాళ్ళు వెల్ ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్ట్. మీరు చూస్తే ప్యాడింగ్ చూస్తే చాలా సుమన్ సుమన్ గారి దగ్గర నుంచి ఆమని గారు, Anasuya గారు, ఆ, Saikumar గారు, Srikanth Iyengar గారు, Subhalekha Sudhakar గారు, Viva Harsha గారు, ఇట్లా మీకు చాలా లిస్టు. అంటే వీళ్ళందరూ they're all proved, nobody is new here. అంటే వాళ్ళకి మనం యాక్టింగ్ నేర్పించో తీసుకొచ్చి చేయాల్సిన పని లేదు. అట్లానే ఒక సర్ప్రైజ్ మేము పెట్టుకున్నాం. ఎట్లా అంటే ఒక యంగ్ యూత్ఫుల్ ఉండాలి, చెయ్యాలి. ఇప్పుడు ఈ ధోరణిలో వీటి గురించి తెలియక, అరిషడ్ వర్గాలు అంటే ఏంటి, వాటి వ- ఆ, అంటే వాటి పర్యవసానాలు ఏముంటాయి అని తెలియక యూత్ ఆ, స్వార్థంతో బతుకుతున్నప్పుడు, వాళ్ళ స్వార్థం కోసము సొంత స్నేహితున్నైనా లేకపోతే సొంత బంధువులనైనా తమ్మున్నైనా అన్ననైనా విస్మరిస్తున్నప్పుడు ఇప్పుడు ఒక క్యారెక్టర్‌ని తీసుకొచ్చామన్నమాట. ఒక దొంగ క్యారెక్టర్‌ని క్రియేట్ చేసి, ఆ దొంగ ద్వారా మేము ఇది యూత్‌కి చెప్పించాలనుకున్నాం. ఒక మెసేజ్ చెప్పాలనుకున్నాం. అంటే మీరు వీటిని గమనించుకోకపోతే మీ జీవితం ఎలా ఉంటుంది? ఇప్పుడు వీడిలాగే తయారవుతారు. ఇప్పుడు ఒక ఒక తండ్రి ప్రేమ ప్రేమనో, తల్లి ప్రేమనో, లేకపోతే స్నేహితుల ప్రేమనో ఏమీ దొరకనప్పుడు ఎందుకు దొరకట్లేదు? ఇప్పుడు మీరు స్వార్థంగా ఉన్నప్పుడు ఆ స్వార్థ స్వార్థం వలన వి- వేరే వాళ్ళు సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి? హర్ట్ అవుతారు. హర్ట్ అయినప్పుడు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు. డిస్టెన్స్ మెయింటైన్ చేసినప్పుడు మీరు ఒంటరి వాళ్ళు అయిపోతారు. మీరు ఒంటరి వాళ్ళు అయిపోయినప్పుడు మీ ప్రేమ దొరకనప్పుడు మీరు దొంగోడైపోతారు. సొసైటీకి, ప్ర- నీ చుట్టూన్న వాళ్ళకి ఎంత ఇబ్బంది జరుగుతున్నా, నష్టం జరుగుతున్నా పట్టించుకొని ఒక ధోరణిలో వెళ్తున్నప్పుడు, అంటే నీ బాధ్యత లేదు, సమాజం పట్ల అకౌంటబిలిటీ లేదు, రెస్పాన్సిబిలిటీ లేదు. అలాంటప్పుడు ఎవరో ఒకరు ఒక దారిలో పెట్టాలని ట్రై చేసి నీకు దారిలో పెట్టి నిన్ను మంచి మనిషిగా చేస్తే ఎలా ఉంటుంది? సో ఇట్లాంటివన్నీ అంటే యూత్ బేస్డ్ ఉంది, ఫ్యామిలీ బేస్డ్ ఉంది. అందరూ కలిసి అంటే ఆ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ కలిసి సినిమాని చూడొచ్చు. ఎక్కడ వల్గారిటీ ఉండదు. A full fledged thriller movie. అంటే క్యూరియాసిటీ మీకు ప్రతి ఫ్రేమ్లో క్యూరియాసిటీ క్యూరియాసిటీ ఉంటుంది. ఆ, అన్ని క్యారెక్టర్స్ ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత వచ్చే క్యూరియాసిటీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏం జరిగిద్ది, నెక్స్ట్ ఏం జరిగిద్ది, నెక్స్ట్ ఏం జరిగిద్ది. ఓకే, అలా ఇప్పుడు the way ఈ డిజైన్ కదా, అది బాగా డిజైన్ చేసుకున్నారు. కో- మధ్యలో ఇప్పుడు ఆయన చెప్పాలనుకున్నది ఒక లైబ్రరీని చూపించారు. ఇది మీకు ఇంపార్టెంట్, నేను చెప్పాలి ఇది. ఇప్పుడు ఆ, మొత్తం ఫ్రేమ్ వర్క్ అంతా లైబ్రరీలో కనిపిస్తున్నట్టు ఉంటుంది మీకు. కానీ లైబ్రరీ అంటే ఏంటి? ఒ- ఒక ఇప్పుడు విజ్ఞానం, విజ్ఞానం విజ్ఞాన నిధి గది అట్లాంటిది లైబ్రరీ. సో ఒక నలంద యూనివర్సిటీ లాంటి దాన్ని రిప్రజెంట్ చేసుకోవాలనుకోని ఆయన అందులో ఆ, ఎన్నో వేల పుస్తకాలు, రకరకాల ఆ, విద్యలు దానిలో ఉంటాయి కాబట్టి ఈ రకరకాల మనుషులని కూడా ఆయన ఎలా ఊహించుకున్నాడంటే, ఓకే ఇది ఒక జ్ఞాన ఆ, సంపద ఇక్కడ ఉంటది, ఇన్ని పుస్తకాలు ఇ- ఇన్ని గ్రంథాలయంలో లైబ్రరీలో ఉంటాయి కాబట్టి వీళ్ళందరికీ జ్ఞానోదయం కలగాలి అంటే వాళ్ళకి ఒక స్పృహ ఉండాలి. నేను ఒక గ్రంథాలయంలోకి వస్తున్నా, ఇక్కడ రకరకాల పుస్తకాలు ఉంటాయి, రకరకాల you know జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు అనే ఆలోచన ఉంటుంది అనే థాట్ ప్రాసెస్ తోటి గ్రంథాలయాన్ని ఒక బేస్గా తీసుకున్నారు. అక్కడ మొత్తం అందరినీ అక్కడ వచ్చినప్పుడు కనీసం ఆ గ్రంథాలయంలోకి వస్తే ఓకే మారతారు, లేకపోతే ఆలోచిస్తారు, వాళ్ళు అడిగే కోరికలు ఏమన్నా you know మార్చుకుంటారేమో అని. కానీ ఎవరు అలా మార్చుకోరు. ఈ గ్రంథాలయము పట్టదు, వాళ్ళకి చుట్టూ ఉన్న జనాలు పట్టరు. గ్రంథాలయంలో అంటే మౌనంగా ఉండాలనే ఆలోచన కూడా వాళ్ళు మర్చిపోయి కేకలేస్తుంటారు. అంటే ఇది డైరెక్టర్ ఏంటంటే ఒక విజువల్ బేస్ చేసుకొని ఆడియన్స్కి ఆటోమేటిక్గా అర్థమైపోవాలి థీము.
హ్మ్.
మనం డైలాగులతో చెప్పాల్సిన పని లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రేమ్ చూడంగానే వాళ్ళకి అర్థం అవ్వాలి.
హ్మ్.
అంటే ఎక్కువ ఊహించుకు డైరెక్టర్ ఎట్లా అంటే నెక్స్ట్ లెవెల్‌కెళ్ళి ఆడియన్స్ దీన్ని ఈజీగా అర్థం చేసుకుంటారు. ఓకే. మనకంటే ముందున్నారు వాళ్ళనే థాట్ ప్రాసెస్‌లో ఈ ఒక గ్రంథాలయం పెట్టుకొని, దాని చుట్టూ కథ అల్లుకొని, వీళ్ళందరూ వచ్చి చేస్తున్నప్పుడు చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. ఇప్పుడు మీరు ఆ గ్రంథాలయంలో ఫస్ట్ హాఫ్ ఇప్పుడు వినోద్ ఇప్పుడు మా లీడ్ యాక్టర్ ఆహ్, వినోద్ వర్మ గారు వచ్- వచ్చినప్పుడు అసలు ఒక హ్యూమన్‌గా ఎంటర్ అవుతారు. ఎవరికీ అర్థం కాదు. ఫస్ట్ హాఫ్ అంతా మీరు చూస్తున్నప్పుడు నార్మల్ ఒక హ్యూమన్ డ్రైవ్ చేస్తున్నట్టు ఈయన ఈయన దగ్గరకొచ్చి అందరూ నాకు ఈ కోరిక తీరుస్తావా అని అడగటం, నేను తీరుస్తానని చెప్పటం, దానికి ఓకే.
హ్మ్.
మీ కోరిక తీరాలంటే నాకిది చెయ్యాలి మీరు చేస్తారా? అంటే he is testing. అంటే వీళ్ళు ఏ లెవెల్ లెవెల్ వరకు ఆహ్, దిగజారుతారు అనేది ఆయన టెస్ట్ చేస్తున్నారు. కానీ ఆయన జనాలకి కనిపించేటప్పటికి ఆయన కోరికలు తీర్చేవాడిలా కనిపిస్తాడు. అట్ the same టైమ్ రెచ్చగొడుతున్నట్టు కనిపిస్తాడు.
హ్మ్.
ఏంటి ఈయన ఒక సైకోనా?
హ్మ్.
ఒక సైతానా? ఎవరు ఈయన? ఎందుకు ఇట్లా చేయిస్తున్నాడు అనే ఆలోచన ఫస్ట్ రాదు. ఎందుకంటే మీ కోరిక తీరిపోతుంది. కానీ మీరేం ఆలోచించరు. సో, ఆ క్యూరియాసిటీని డైరెక్టర్ పెంచుకుంటూ ఎళ్ళాడు.
హ్మ్.
వినోద్ వర్మ గారు మాత్రం సబ్టిల్‌గా దాన్ని అసలు ఎలా మేము ఒక చెప్పాను కదా! ఒక వేరే హీరో అనుకున్నాము. ఒక అగ్ర హీరో అనుకున్నాము. ఆహ్, వెరీ పాపులర్ హీరో అనుకున్నాము. లేతే ఆర్టిస్ట్ అనుకున్నాము. కానీ ఆహ్, మా అంచనాలను అసలు ఏ మాత్రం తగ్గకుండా ఈయన ఇంత పర్ఫెక్ట్‌గా ఎలా సెట్ అయ్యాడు? ఇ- ఇంత ఈజీ అంటే ఒక్కొక్క చోట ఆయన ఫీలింగ్స్ కనిపియకూడదు. ఇప్పుడు మీరు ఇప్పుడు పోకర్‌లా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏదో కోరికలు మీరు తెలివికల్లోళ్ళు ఇన్ని కోరికలు అడుగుతా ఉంటారు.
ఆ! పోకర్ ఫేస్.
అడుగుతున్నప్పుడు మీరు గెస్ చేయకూడదు కదా! ఆయన్ని ఆయన్ని గెస్ చేసి ఆహ్, ఓహ్! ఈయన ఇంత అని మీరు ఒక అంచనాలకు రానంత ఇదిగా ఆయన ఫేషియల్ ఎక్స్‌ప్రెషన్స్ కానీ, బాడీ లాంగ్వేజ్ కానీ చాలా సబ్టిల్‌గా మెయింటైన్ చేశారు దాన్ని. కానీ లాస్ట్‌లో ఎక్కడైతే దైవత్వం కనపడాలో ఆయన ఫేస్‌లో, కళ్ళల్లో ఆ దైవత్వాన్ని తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండు మాకు అసెట్.
హ్మ్.
అంటే ఈయన కాకుండా ఇంకొకరు చేయలేరా అంటే చేసుండొచ్చేమో.
ఆ!
కానీ ఈయనలా చేయకపోయుండొచ్చు.
హ్మ్.
ఆహ్, ఈ ఈ క్యారెక్టర్‌కి ఆహ్, పర్ఫెక్ట్‌గా న్యాయం చేశారు. మేము చానా హ్యాపీగా ఉన్నాము ప్రొడక్ట్ చూసిన తర్వాత.
హ్మ్. హుహు. ఆ!